తెలంగాణ సాధనలో దీక్షా దివస్ ఓ మైలురాయిలా నిలిచిపోయిందని, కేసీఆర్ సచుడు తెలంగాణ వచ్చుడు అన్న నినాదంతో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ నిర్వహించిన ఆమరణ నిరాహార దీక్షకు నేటితో పదిహేను సంవత్సరాలు పూర్తయ్యాయని పటాన్చెరు బీఆర్ఎస్ నాయకుడు వెన్నేవరం ఆదర్శ్ రెడ్డి అన్నారు. శనివారం దీక్షా దివస్ సందర్భంగా సంగారెడ్డిలో నిర్వహించి తలపెట్టిన కార్యక్రమానికి పటాన్చెరు నుంచి బీఆర్ఎస్ శ్రేణులు పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంగారెడ్డికి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ఆదర్శ్ రెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ మాట్లాడుతూ, నాడు పిడికెడు మందితో ఉద్యమం ప్రారంభించిన కేసీఆర్ తెలంగాణ సాధన ఉద్యమం దీక్షా దివస్ ద్వారా యావత్ దేశాన్ని తెలంగాణ వైపు చూసేలా చేసిందన్నారు. ఒకప్పటి తెలంగాణ ప్రాంతం కరువు కాటకాలకు నెలవైన ఈ ప్రాంతం నేడు పచ్చని పంట పొలాలతో సుభిక్షంగా మారడానికి కేసీఆర్ ఆకుంఠిత పోరాట ఫలమే అన్నారు. ఉద్యమ నాయకుడు కేసీఆర్ పోరాట పటిమ చరిత్రలో నిలిచిపోనుందని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఒకప్పుడు తెలంగాణ అంటేనే వెనుకబడిన ప్రాంతంగా గుర్తించబడి హేళనకు గురైన ఈ ప్రాంతాన్ని దేశానికి రోల్ మోడల్ గా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉద్యమాలు చేస్తూ తెలంగాణ ఖచ్చితంగా కావాలి, తెలంగాణ ప్రజలు వెనుకబాటుతనాన్ని గుర్తించి తెలంగాణ వస్తేనే తెలంగాణ ప్రజలకు అన్ని విధాల న్యాయం జరుగుతుందన్న ఏకైక ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడు అనే నినాదం మీద ఆయన నిరాహార దీక్ష పూనుకోవడం జరిగింది. ఆ నిరాహార దీక్ష సందర్భంగానే, ఎందుకంటే ఏ రోజు అయితే నిరాహార దీక్ష కూర్చున్నాడో ఆ రోజు నుంచి ఒక కేంద్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ఉందో అప్పుడు ఒక ఉలుకు పలుకు లేకుండా ఉన్న కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్కు ఒక గుబులు ఏర్పడ్డది. కేసీఆర్ గారు నిరాహార దీక్ష తీస్తే చాలా ఇబ్బంది అవుతుంది, తెలంగాణ ప్రజలంతా ఉద్యమంలోకి ఇప్పటికే ఉద్యమం భారీ ఎత్తున ఉవ్వెత్తున లేస్తున్న సమయం లోపట ఈ కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకం కాబట్టి ఏదన్నా కేసీఆర్కు జరిగితే ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశం మీద ఆ రోజు నిజంగా డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన కూడా చేయడానికి కారణం, ఏకైక కారణం అంటే దీక్షా దివస్. ఇవాళ మనం మనం ఏదైతే జరుపుకుంటున్నామో ఆ కార్యక్రమం వల్లనే ఆ ప్రభుత్వాలు కూడా దిగొచ్చినాయని తెలియజేస్తూ ఇవాళ పటాన్చెరు సందర్భంగా సంగారెడ్డి జిల్లా లోపట కంది గ్రామం లోపట మా జిల్లా నాయకుల ఆధ్వర్యం లోపల దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాం బ్రహ్మాండంగా, ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గం నుంచి నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మేము అక్కడ కందికి పోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున.
నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ అంటే తెలంగాణ చరిత్రలో ఇది ఒక మైలురాయి లాంటి చరిత్రను సృష్టించిన దినం ఇవాళ. ఎందుకంటే తెలంగాణ అనగానే మనందరం కూడా వెనుకబా వెనుకబాటుతనమే గుర్తొచ్చింది. ఏది చేసినా కూడా తెలంగాణకు కాకుండా ఫస్ట్ ఆంధ్రాకి పోయేది. ఎంతోమంది నాయకులు సపరేట్ తెలంగాణ కావాలని చెప్పి రాజకీయం చేసి మరి వారి పదవులు పొందిరు. కానీ ఒక్క కేసీఆరే తెలంగాణ బాపులాగా, ఒక గాంధీ తెలంగాణ గాంధీలాగా తెలంగాణ వచ్చుడో లేకపోతే నేను చచ్చుడో అన్న మంచి నినాదం తీసుకొని ఎట్టి పరిస్థితుల తెలంగాణ వస్తేనే నేను మరి దానికి నే నేను నిరాహార దీక్ష మానుకుంటా, లేకపోతే మానుకునేది లేదు అన్న ఉద్దేశంతో ఏదైతే తెలంగాణ దివస్ అని ఇలా మేము పదహారో సంవత్సరం జరుపుకుంటున్నామో, మరి మేమందరం కూడా నాయకులం అయినామంటే, మరి అదే రకంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కాగలిగిండంటే ఇదంతా కూడా మరి కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కేసీఆర్ గారు మొన్న మేము ఫామ్ హౌస్ పోయినప్పుడు ఒక చిన్న మాట చెప్పింది ఈ దీక్షా దివస్ సందర్భంగా మాట్లాడుకుంటా. డిసెంబర్ తొమ్మిది రోజు ఆయనకు అర్థమైపోయిందంట, ఇక నాతోటి కాదు ఇవాళ నేను ఇక నా పని అయిపోతుంది ఇవాళ అని చెప్పి ఆయనకు అంతరాత్మ చెప్తుంది కదా. ప్రొఫెసర్ జయశంకర్ గారిని పిలుచుకొని, అంటే ఇవాళ నేను అది గుర్తు చేయాలి, ఎందుకంటే వారు చెప్పిన మాట మీ అందరి ద్వారా మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి, ప్రొఫెసర్ జయశంకర్ గారిని పిలుచుకొని, మరి జయశంకర్ గారు నా పని అయిపోయేటట్టుంది, మరి కానీ నాకు ఇవాళ నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, ఇవాళ మనకు ఏదో ఒక ప్రకటన అయితే వెలువడుతుంది అని చెప్పి నాకు ఒక సిక్స్త్ సెన్స్ చెప్తుంది. కానీ అది వినడానికి కూడా నేను ఉంటానో ఉండనో, కానీ అంటే జయశంకర్ గారు అన్నారట, మరి తెలంగాణ తెచ్చుకున్నాక మీకేమన్నా అయితే తెలంగాణ తెచ్చుకున్నాక కూడా మేము ఏం చేయగలుగుతాము, మీరుంటేనే కదా తెలంగాణను బాగుపరుచుకునేది, తెలంగాణ తెచ్చిందే తెచ్చేదే మీరు ఉండి దాన్ని ముందుకు తీసుకుపోనీకి, మరి మీరు ఇట్లాంటి టైంలో మీరు ఇట్లాంటి డిసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు, మీరు నా మాటిని నిరాహార దీక్ష మానుకోండి అని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ గారు, harish rao గారు అందరు ఉన్నారంట. కానీ సార్ అన్నాడంట, ఏమన్నా కానీ సస్తానో బతుకుతానో ఇవాళ అయితే అవుతుంది, అది బతికేదని రాసి రాసి ఉంటే మనకు తెలంగాణ ప్రకటన వస్తుంది, లేదు నేను చావాలని రాసి ఉంటే నేను ఇది ఉంటుందేమో కానీ ఇవాళ మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నిరాహార దీక్ష నేను మానుకునేది లేదు, ఎన్ని ఎంతమంది డాక్టర్లు చెప్పినా అని చెప్పి చేసి బాత్రూమ్కి లేద్దామని లేచిండంట. ఆయనకు లేస్తే కూడా కాలు నిలబడే పరిస్థితి లేక పడే స్థాయికి వచ్చిందంట. ఇక ఆయన నా పని అయిపోయిందే అనుకొని, కానీ ఇవాళ ఒక్కరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గట్టిగా ఉందాం అనుకుంటే మరి డిసెంబర్ తొమ్మిది మరి అర్ధరాత్రి చిదంబరం గారు తెలంగాణకు మేము కమిటీ చేస్తున్నాం, తెలంగాణ తప్పకుండా ఇచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పి మనకు ఈ దీ దీక్షా దివస్ సందర్భంగా మరి ఆయన పూనుకున్న ఈ యొక్క నిరాహార దీక్ష సందర్భంగా మరి ఈ రకమైన సంఘటన జరిగింది అని చెప్పి మాకు మొన్న కేసీఆర్ గారు చెప్పినప్పుడు కొంతమంది నాయకుల కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఎందుకంటే ఎవరైనా కూడా రాజకీయంలో ఎట్లుంటుందంటే నేను బాగుండాలి, నాతో పాటు సమాజం బాగుండాలని. కానీ కేసీఆర్ గారు ఒక్కరే సమాజం బాగుండాలి, నా తెలంగాణ బాగుండాలి, నేను ఉన్నా లేకున్నా సరే తెలంగాణ వస్తే చాలు అని కోరుకున్న నాయకుడు మా తెలంగాణ బాపు, తెలంగాణ గాంధీ. మరి కేసీఆర్ గారి దీక్షా దివస్ని ఇవాళ మేమందరం పదహారవ దీక్షా దివస్ని మరి మా మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో, మరి అదే రకంగా మా అంజన్న గారు, గోవింద్ గారు, మా సీనన్న, మా పరమేష్ గారు, మా అన్నిటికన్నా మెయిన్ మా ఉద్యమకారుడు మా వెంకటేష్ గౌడ్ గారు, మా మాణిక్ గారు, అందరం కలిసి ప్రతి ఒక్క మండలం నుంచి కూడా అందరం కలిసి పెద్ద ఎత్తున మా మా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ మా సంగారెడ్డిలా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మేము పెద్ద ఎత్తున జరుపుకోవడానికి జరుపు వెళ్తున్నాం. మరి పటాన్చెరు మళ్ళొకసారి చెప్తున్నా, ఎమ్మెల్యే గారు ఉన్నా లేకున్నా ఈ జరిగే ఎనిమిది గ్రామ పంచాయతీలు గుమ్మడిదలలో, మూడు గ్రామ పంచాయతీలు పటాన్చెరులో మేము trs పార్టీ జయకేతనం ఎగరబోతుంది. మరి చాలామంది అంటారు ఎమ్మెల్యే పోయిర్రు కాబట్టి ఈ గ్రామ పంచాయతీలు ఏమవుతాయి, లోకల్ బాడీస్ ఏమవుతాయి అని. మా నాయకులు అందరం కూడా గట్టిగా నిలబడి ప్రతి ఒక్కరం కూడా మేము ఎట్టి పరిస్థితుల ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ మీద మేము మా trs పార్టీ జెండా ఎగరేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.